Hello everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసేసి రైస్లోకి ఎంతో టేస్ట్గా ఉండే రెండు రకాల చట్నీలు అయితే చూపిస్తున్నానండి. ఫస్ట్గా తక్కువ టైంలో చాలా సింపుల్గా టేస్టీగా అయిపోయే టమాటా కొత్తిమీర చట్నీ అనమాట. దీనికి కావాల్సినవి టమాటాలు, కొత్తిమీర, వెల్లుల్లిపాయలు, మన కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు, జీలకర్ర అనమాట. దీన్ని రెడీ చేయడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని టూ త్రీ టేబుల్స్ ఆయిల్ వేసుకోవాలన్నమాట. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. ఆ జీలకర్ర కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం వెల్లుల్లిపాయలు, మన కారంని సరిపడా పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న టమాటాలు అయితే వేసుకోవాలండి. ఇవి బాగా పండిన టమా బాగా పండిన టమాటాలు వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుందన్నమాట. ఇక్కడ వచ్చేసి నేను మూడు పెద్ద సైజు టమాటాలను అయితే తీసుకున్నాను అనమాట. ఇవి కొంచెం పెద్ద ముక్కలుగానే కట్ చేసుకొని వేసుకోవాలన్నమాట. ఇవి ఈ టమాటాలు మంచిగా సాఫ్ట్గా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. తర్వాత దీంట్లోకి వచ్చేసేసి కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకొని కొత్తిమీర కూడా సాఫ్ట్గా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవన్నీ ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ వేసేసుకొని కొంచెం చల్లారనివ్వాలన్నమాట. వేటితోనే మిక్సీలో వేయకూడదు అనమాట. ఇవి కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని మనం ఈ టమాటాలు కొత్తిమీరని అయితే ఈ జార్లోకి అయితే వేసుకొని టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలన్నమాట. దీంట్లో చింతపండు వేయాల్సిన అవసరం లేదండి. టమాటాలు పుల్లగా ఉంటాయి కాబట్టి చింతపండు అవసరం లేదనమాట. ఇలా గ్రైండ్ చేసుకున్న చట్నీని అయితే ఒక బౌల్లో తీసుకొని దీనికి తాలింపు పెట్టుకోవాలన్నమాట. తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసుకొని ఒక two three tablespoon oil వేసుకోవాలన్నమాట. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, కరివేపాకు కూడా వేసుకొని తాలింపుని మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. తాలింపు కూడా ఫ్రై అయిన తర్వాత మనం రెడీ చేసుకున్న ఈ టమాటా కొత్తిమీర పచ్చడిలోకి అయితే వేసే వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. వేడివేడి రైస్లోకి ఈ చట్నీ చాలా బాగుంటుందండి. దోశ, ఇడ్లీ చట్నీలోకైనా చాలా బాగుంటుందన్నమాట. తర్వాత మనం రెడీ చేసుకునే రెండో చట్నీ వచ్చేసేసి నువ్వులు చుక్కకూర చట్నీ అనమాట. ఇది రైస్లోకి చాలా బాగుంటుందండి. ఇది రెడీ చేయడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకోవాలన్నమాట. నువ్వులు కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి హాఫ్ స్పూన్ కన్నా కొంచెం తక్కువ మెంతులు వేసుకోవాలండి. మెంతులు ఎక్కువ వేసుకుంటే చేదు వచ్చేస్తాయి అనమాట. ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత ఇవి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. తర్వాత అదే పెన్లోకి మన స్పైసీని తగ్గట్టు పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలన్నమాట. పచ్చిమిరపకాయలు కూడా ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసుకున్న చుక్కకూరను అయితే కాడలతో సహా వేసుకోవాలండి. తర్వాత ఇవి కొంచెం సాఫ్ట్గా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. చుక్కకూర అనేది చాలా త్వరగా ఫ్రై అయిపోతుందండి. తర్వాత కొంచెం చింతపండు వేసుకోవాలన్నమాట. చుక్కకూర అనేది పుల్లగా ఉంటుంది కాబట్టి చింతపండు అనేది చూసి వేసుకోవాలి. తర్వాత ఇలా సాఫ్ట్గా అయిపోయిన చుక్కకూరని ఒకసారి బాగా కలిపేసుకోవాలన్నమాట.
ఇవి త్వరగా సాఫ్ట్గా అయిపోతుంది. తర్వాత దీన్ని ఇలా అయిన చుక్కకూరని స్టవ్ ఆఫ్ వేసుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. అది చల్లారేలోపు మనం ఒక మిక్సీ జార్ తీసుకొని నువ్వులు మెంతులను అయితే గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇలా కచ్చాపచ్చాగానే గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న చుక్క నువ్వుల పొడిలోకి అయితే మనం చుక్కకూర పచ్చిమిరపకాయలను అయితే వేసుకోవాలండి. వేసుకొని కొంచెం మన టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇది రోట్లో వేసుకొని చేసుకుంటే ఇంకా టేస్ట్గా ఉంటుందండి. ఇలా గ్రైండ్ చేసుకున్న చుక్కకూర పచ్చడిని అయితే పక్కన పెట్టేసేసుకొని మన తాలింపు వేసుకోవాలన్నమాట. తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, కరివేపాకు కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకొని ఈ ప ఈ పచ్చడిని అయితే తాలింపులో వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలన్నమాట. అంతే అండి, ఎంతో సింపుల్గా టేస్టీగా చుక్కకూర నువ్వుల పచ్చడి అయితే చా రెడీ అయిపోయింది. ఈ చుక్కకూర పచ్చడి వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. ఈరోజు ఈ వీడియోలో చూపించిన ఈ రెండు పచ్చళ్ళు అయితే రైస్లోకి చాలా టేస్ట్గా ఉంటుందండి. తక్కువ టైంలో అయిపోతాయి.